వర్షు, రేపు రాఖీ పండంగ, రాఖీ పండగ రా. ఏం కష్టం వచ్చింది? అక్క గిఫ్ట్ పెట్టాలి మళ్ళా.
అలా గోల్డ్ కమ్మలు కూడా ఇవ్వాలి.
గో-
మళ్ళీ వచ్చిన అనుకున్నట్టు కొట్టుకుంది మళ్ళీ.
ఎందుకు గోల్డ్ కమ్మలు ఇస్తావా
ఇంకా
అక్కకు?
అక్కకు మంచి ఉంటుందని ఇంకా బ్లాక్ గోల్డ్ కమ్మలు,
బ్లాక్ గోల్డ్ కమ్మలు ఇస్తావా?
బ్లాక్ కమ్మలు, రెడ్ కమ్మలు, బ్లూ కమ్మలు, పర్పుల్ కమ్మలు, ఆరెంజ్ కమ్మలు, రెడ్ కమ్మలు, ఎల్లో కమ్మలు అన్నీ అక్కకే.
ఆ, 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 ఆ. రాఖీ కట్టినందుకు గిన్ని గిఫ్ట్లు ఇస్తావా?
ఇంకా purple, orange, light green, light green కూడా అక్కకే.
ఉమ్.
ఆ గిఫ్ట్ అంతా అక్కకే, ఆ కమ్మలంతా అక్కకే.
ఆ.
ఇంకా ఇంకా వైట్లా ఇంకా రెడ్ అది కూడా ఇగో చూపిస్తా. ఏ రెడ్ తెలుసా? ఈ రెడ్ కూడా, బ్లాక్ కూడా,
ఉమ్. ఉమ్.
ఆ.
సరే కూసోపో, కూసోపో, నువ్వు పోయి కూసోపో.
అరే ఇది కూడా, ఇది కూడా.
అయ్యి నామతుంది.
సరే కానీ మరి రేపు ఏం ఏమి ఇస్తావు మరి అక్కకి?
అక్కగా నేను చెప్పాను కదా, అవ్వే ఇస్తా ఇస్తా
ఆ. పైసలు ఇయ్యవా? పైసలు ఎన్ని పైసలు పెడతావు మరి? ఎట్లా అంటే
ఎంత?
లక్ష
ఓయమ్మనే
ఏడున్నాయా లక్ష?
నా జోబ్లో
నీ జోబ్లా
ఆ.
ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసి దొంగలకు ఇచ్చిన
ఆ.
దొంగలకు. మరి నీకు ఎట్లా ఇచ్చేస్తారు మరి పైసలు?
పైసలా పైసలు అప్పుడు దొంగలు మళ్ళా చూసి ప్యాకింగ్ చేసి నాకు ఇచ్చేసారు.
నీకు ఇచ్చేసిరా?
ఆ దొంగ ఆ దొంగలు నాకు ఇష్టం.
నీకు ఇష్టమా? ఎవరి పేర్లు దొంగల పేర్లు చెప్పు.
దొంగల పేర్ల దొంగల పేర్లు ఎవరు తెలుసా? దయ్యాలు.
దయ్యాలు. ఆ దయ్యాల పేర్లు ఏం పేరు?
ఏం పేరా? చక్రపాణి.
లేదా
ఏయ్.
వర్షం సాయి
ఇటు చూడు, అయితే లక్ష రూపాయలు ఇస్తావా?
అవును, లక్ష లక్ష ఐదు లక్ష
లక్ష.
లక్ష ఐదు రూపాయలు.
ఉమ్.
లక్ష ఐదు రూపాయలు ఇస్తావా?
లక్ష ఐదు రూపాయలు.
ఏం చేసుకుంటుంది మరి అక్క వీటిని?
అవ్వా, అవి అక్క ఏం చేసుకుంటుంది?
ఎంత?
పైసలు తీసుకొని మంచిగా క్రేయన్స్ కొనుక్కుంటాయి. క్రేయన్స్ కూడా.
లక్ష ఐదు రూపాయలతోటి క్రేన్స్ కొనుక్కుంటుంది అక్క.
కానీ అన్నీ ఇరిగిపోయినాయి కదా, అందుకనే నేను కొత్తగా కొనిచ్చిన.
నువ్వా?
ఇం- ఇంకా మెసేటట్టు కొనిచ్చా.
ఉమ్,
అంత బ్రష్ పట్టి తోమ అంత క్లీన్గా అయినాయి.
ఉమ్.
బ్రష్ పట్టి తాను ఇట్లా క్లీన్గా అయ్యాయి.
అయితే రేపు రాఖీ కడితే అంత ఇస్తావా పైసలు అక్కకు నిజంగా?
ఆ, లక్ష ఐదు రూపాయలు ఇస్తా.
లక్ష ఐదు రూపాయలు.
లక్ష వంద.
లక్ష వంద కూడానా?
లక్ష వంద రూపాయలు.
ఉమ్.
అవన్నీ అక్కకే.
మరి నీకు?
అ- నాకా నాకేమో ఏం ఏం గిఫ్ట్ తెలుసా? అద్దాలు.
అద్దాలా?
అద్దాలు, వాచ్లు,
ఉమ్,
టీ షర్ట్,
ఉమ్.
టై.
ఓయమ్మో.
ఆ- అవన్నీ నాకే.
ఉమ్.
అత్రి నాకే. అర్థమైందా? పెద్దగా అయినాక భూతాలమైతా, భూతమైతా.
తప్పు.
తప్పు.
అర్థమైందా?
అ- అట్లా అనొద్దు, బీత భూతం అనొద్దు.
దయ్యాలు అనాలి.
దయ్యాలు కూడా కాదు.
తప్పు.
సరే, మంచిగా మంచిగా.